సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే భూముల రద్దుపై రామానాయుడు స్టూడియోకు షోకాజ్ నోటీసులు. మీరు చూసుకుంటే రామానాయుడు స్టూడియోలో నివాస స్థలాల అంశంపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నివాస స్థలాలుగా మార్పు చేయాలని తలపెట్టిన 15.17 ఎకరాల భూ కేటాయింపులను రద్దు చేయాలని నిర్ణయించింది. నిర్దేశించిన ప్రయోజనం కోసం ఇచ్చిన భూమిని అప్రయోజనం కోసం వినియోగిస్తే రద్దు చేయాలన్న సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా ఉత్తర్వులు జారీ చేశారు. సినిమా స్టూడియో నిర్మాణము తత్సంబంధిత అవసరాల కోసం మాత్రమే కేటాయించిన 34.44 ఎకరాల భూమి వాడాల్సి ఉండగా అందులో 15.17 ఎకరాలను ఇళ్ల లేఅవుట్ల కోసం వైకాపా హయాంలో రామానాయుడు స్టూడియో అభ్యర్థించింది. దీన్ని వ్యతిరేకిస్తూ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు ఇక్కడ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ భూమార్పిడి అనుమతించొద్దని జనసేన నేత మూర్తి యాదవ్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. తాజాగా ఆ భూముల రద్దుకు సంబంధించి రామానాయుడు స్టూడియోకు షోకాజ్ నోటీసులు అయితే జారీ చేయాలని జిల్లా కలెక్టర్ను ఆర్పీ సిసోడియా ఆదేశించారు. తగినంత సమయం ఇచ్చి తర్వాత చర్యలు చేపట్టాలని కూడా పేర్కొన్నారన్నమాట. సో ఏది ఏమైనా అక్కడ ఏపీలో రామానాయుడు ఫిలిం స్టూడియో అంటే స్టూడియోకి సంబంధించి ఇచ్చిన భూములు అయితే వేరే విధంగా ఉపయోగిస్తే రద్దు చేయడానికి అయితే నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.